గోదావరి జిల్లా చిన్నది సీతమ్మ ఓ ఇంటిది కాబోతుంది. హీరోయిన్ Anjali పెళ్లి ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. తన ప్రియుడితోనే ఈ సీతమ్మ ఏడడుగులు నడవబోతోంది. Kollywood young hero Jai, heroine Anjali ప్రేమ విషయం గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ ఎప్పటి నుండో ప్రేమలో మునిగిపోయారు. వచ్చే ఏడాదే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని టాక్. పెళ్లికి జై ఇప్పుడే సిద్ధమైపోయినా Anjali మాత్రం వచ్చే ఏడాదే అని చెప్పేసిందట. ప్రస్తుతం తన చేతిలో పలు ప్రాజెక్టులున్నాయని, ఆ సినిమాలు వచ్చే ఏడాది కల్లా పూర్తయిపోతాయి కాబట్టి వచ్చే ఏడాదే పెళ్లి చేసుకుందామని Anjali జైతో చెప్పిందని టాలీవుడ్ సమాచారం. తూర్పుగోదావరి జిల్లా రాజోలుకు చెందిన Anjali ఫోటో సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత షాపింగ్ మాల్ సినిమాతో మంచి పేరును తెచ్చుకున్న Anjali జర్నీ సినిమాతో కోలీవుడ్లో పాగా వేసింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో తన నటనతో తెలుగు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.